కృషింపజేయుచున్నది. నీకు మరణము తప్పదు. అవును, ప్రహ్లాదుడు నా పుత్రుడు కాదు కాదు.
నాయనా ప్రహ్లాద, హరిభజన మానలేనిచో చాటుగా నీలో నీవే భజించుకోరాదా? తండ్రిగారి ఎదుట ఎలా స్తుతించదవయ్యా?
ఆయన ఏ పిలిచడిగినా అసత్యం ఎట్లు పలుకగలడమ్మా?
ప్రహ్లాద,
ప్రాణేశ్వర, మరల ఏమి ఆవేశం?
లీలావతి, వీడు మా పుత్రుడు కాదు, నా పాలిట మృత్యు. ప్రహ్లాద, నిజము చెప్పు.
సృష్టిలోని అనంతకోటి జీవరాశులలో నేను ఒకడను.
కాదు, నీవు మృత్యు.
అది నీ భ్రమ.
కానిమ్ము. ఈ గదాదండమును ఇది పరమేశ్వర వర ప్రసాదితం. దీంతో నీకు చావు తప్పదు. ఏమి, నిన్ను చంపలేనా?
చావు పుట్టుకలు మన చేతుల్లో లేవు. ఆ శ్రీహరి సంకల్పం లేనిదే గడ్డిపూచ కూడా కదలదు.
అటులనా? ఆయన నిన్ను చంపిన నీ హరి వచ్చి రక్షించునా?
మరి ఎంతవరకు నన్ను రక్షించినదెవరనుకుంటివి? ఆ శ్రీహరియే.
ఒరే వాచాల, మహామహిమాన్వితుడని నీవు పొగడు ఆ హరి ఎందున్నాడో చెప్పగలవా?
చెప్పగలను.
కలడంబోధి కలండు గాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడోంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీసుండు కలండు తండ్రి వెదకంగా నేల ఈయాయడం. ఆ
అంతట నువ్వు కలడా? ఆయన నీ హరిని ఈ స్తంభమును చూపగలవా?
ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే.
అటులనా? ఆయన ఈ స్తంభము నుండి నీ హరి వెలువడుగాక.
ఏమి ఈ వికృత రూపము? నీవా హరి? ఫలా కుమార ఫలా, ఇంతకాలము ముల్లోకముల వెతికిన నువ్వు కనిపించిన నా శత్రువును ఈనాడు నీ మూలమున కనుగొంటే నా కడుపున పుట్టినందుకు తండ్రి రుణము తీర్చుకుంటేవి నాయన అట్లు తగి. ఒరే మాయావి!